అందరికీ నమస్కారం అండి. మనము గత ఎపిసోడులో చూసాము, కలియుగ దోషాలను పోగొట్టే యాగఫలాన్ని ఎవరికి ఇవ్వాలనే సందేహము ఋషులలో కలిగింది. ముగ్గురు త్రిమూర్తులను పరీక్షించటానికి భృగు మహర్షి సిద్ధమయ్యారు. ఒక సామాన్య మానవుడు సృష్టిని నడిపించే దేవుళ్లను పరీక్షించగలడా? ఆ పరీక్ష పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? భృగువు ప్రయాణం మొదలైంది. ఆయన ముందుగా తన తండ్రి సృష్టికర్త అయిన సత్యలోకానికి వెళ్ళాడు. అది సత్యలోకము, జ్ఞానానికి నిలయము. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీ అమ్మవారితో కలిసి సృష్టి కార్యంలో నిమగ్నమై ఉన్నారు. చుట్టూ వేద పండితులు సామవేదాన్ని గానం చేస్తున్నారు. అక్కడికి భృగు మహర్షి చేరుకున్నారు. తండ్రిని చూడగానే కొడుకుగా నమస్కరించాలి. కానీ భృగువు వచ్చింది భక్తుడిగా కాదు, పరీక్షకుడిగా. అందుకే నిలబడి గమనిస్తున్నాడు. భృగువు బ్రహ్మ ముందు నిలబడతాడు. కానీ బ్రహ్మదేవుడు భృగువుని చూసి కూడా చూడనట్లు తన పనిలో తాను ఉండిపోతాడు. సరస్వతీదేవి కూడా భర్త మాటకు వంత పాడుతుందే కాని అతిథిని గమనించదు. అప్పుడు భృగువు, ఏంటిది, కన్న కొడుకునైన నేను ఇంత దూరం నుండి వస్తే కనీసం ఆదరించటం లేదు. పోనీ నేను కొడుకును కాబట్టి చనువు అనుకుందాము. ఒక తపస్వి బ్రాహ్మణుడు ఇంటికి వస్తే కనీస మర్యాద లేకుండా ప్రవర్తిస్తారా? ఇదేనా రజోగుణమంటే? భృగువు ముఖంలో కోపము ఎర్రగా మారుతుంది. కొంత సమయం గడిచింది. బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుని నిర్లక్ష్యము భృగువుకి ఆగ్రహాన్ని తెప్పించింది. తన అహంకారానికి, అధికార దర్పానికి బ్రహ్మదేవుడు ప్రతీకగా కనిపించాడు. ఇక భరించలేకపోయాడు. బ్రహ్మదేవ, సృష్టికర్తను అనే అహంకారమా నీకు? వచ్చిన వారిని గౌరవించటం కూడా తెలియని నీకు ఆరాధన ఎందుకు? యజ్ఞ యాగాదులెందుకు? ఇదిగో ఇప్పుడే నిన్ను శపిస్తున్నాను. ఇకపైన నీకు భూలోకంలో దేవాలయాలు ఉండవు. ఎవరూ నిన్ను పూజించరు. నీకు పూజార్హత లేకుండా పోతుంది. వెంటనే బ్రహ్మ ఉలిక్కిపడతాడు. సరస్వతీదేవి ఆశ్చర్యపడుతుంది. కాని అప్పటికే భృగువు అక్కడి నుంచి మాయమైపోతాడు. భారతదేశంలో బ్రహ్మకు ఆలయాలు లేకపోవటానికి ఇదే కారణమని చెప్పాలి. భృగువు ఆకాశంలో మరింత వేగంగా ఇంకా కోపంతో వెళ్తుంటాడు. బ్రహ్మలో రజోగుణం ఉందని నిర్ధారించుకున్నాడు భృగువు. శాంతం లేని చోట ఏకఫలం ఇవ్వకూడదు. ఇప్పుడు ఆయన గమ్యము కైలాసము. లయకారుడైన శివుడిని పరీక్షించటానికి బయలుదేరాడు. కనీసం అక్కడైనా తనకు గౌరవం దక్కుతుందా? మంచుకొండలు, నంది, శివుడు, పార్వతీదేవి ఏకాంతంగా ఆనందంగా ఉంటారు. కైలాసమంటే పరమ పవిత్రమైన ప్రదేశము. అక్కడ పరమేశ్వరుడు జగన్మాత పార్వతీదేవితో ఆనంద తాండవం ఆడుతున్నారు. భృగువు రాకను శివుడు గమనించాడు. బ్రహ్మలా కాదు శివుడు, తన భక్తుడు, అందులోనూ సోదర సమానుడైన భృగువు వచ్చాడని ఆనందంతో ఎదురొచ్చాడు. శివుడు నవ్వుతూ ఆలింగనం చేసుకోటానికి చేతులు చాచి భృగువు దగ్గరికి వస్తాడు. కాని భృగువు వెనక్కు తగ్గుతాడు, ముక్కు మూసుకుంటాడు. ఆగు శివ, నన్ను తాకొద్దు. శ్మశానంలో తిరుగుతూ ఒళ్ళంతా బూడిద పూసుకొని మెడలో పాములతో ఉండే నువ్వు వేద పండితుడనైన నన్ను తాకొద్దు. నీ స్పర్శతో నా తపశ్శక్తి మైలపడిపోతుంది. దూరంగా ఉండు అంటాడు. శివుడి కళ్లలో ఆనందం మాయమై ఒక్కసారిగా రౌద్రం వస్తుంది. త్రిశూలం ఎత్తుతాడు. పార్వతీదేవి భయపడుతుంది. స్వామి, వచ్చినవాడు బ్రాహ్మణుడు, శాంతించండి అని ఆపుతుంది. అప్పుడు భృగు మహర్షి, చూశావా శివ, చిన్న మాటకే నీకింత కోపం వచ్చింది అంటే నీలో తమో గుణం ఉంది. కోపం ఉన్నవాడు దేవుడైనా సరే భక్తుల కోరికలు తీర్చలేడు. అందుకే శపిస్తున్నాను, ఇకపైన భూలోకంలో నీకు విగ్రహ రూపంలో పూజలుండవు. కేవలం లింగ రూపంలోనే నిన్ను కొలుస్తారు. అలా కైలాసంలో కూడా భృగువుకు పరాభవం ఎదురైంది. శివుడికి కోపం ఎక్కువ అని నిర్ధారణ అయింది. భృగువు చాలా అలసిపోయి ఒక కొండ మీద కూర్చుని ఆలోచిస్తుంటాడు. తాను రెండు లోకాలు తిరిగాడు. ఇద్దరు గొప్ప దేవుళ్లను చూశాడు. కానీ ఎక్కడా శాంతం కనిపించలేదు. సృష్టికర్తకేమో అహంకారము, లయకారకుడికేమో ఆవేశము. ఇక మిగిలింది ఒక్కరే, స్థితికారుడు శ్రీమన్నారాయణుడు. కానీ భృగువు మనసులో ఒక భయం మొదలైంది. బ్రహ్మాశివులే నన్నిలా అవమానిస్తే లోకాలను పాలించే విష్ణువు ఇంకెంత గర్వంతో ఉంటాడో. ఒకవేళ అక్కడ కూడా నాకు అవమానం జరిగితే ఈ యాగ ఫలాన్ని ఎవరికివ్వాలి? అసలు దేవుళ్లలో సాత్విక గుణమే లేదా? ఇదే చివరి ప్రయత్నము. వైకుంఠానికి వెళ్తాను, విష్ణువుని పరీక్షిస్తాను. ఒకవేళ ఆయన కూడా నా పట్ల అగౌరవంగా ఉంటే ఇక ఈ లోకంలో దైవమే లేదని ప్రకటిస్తాను. అలా అనుకుంటూ భృగువు వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ ఆదిశేషుని మీద విష్ణువు పడుకొని ఉంటాడు. అది చూసి ఆయన రక్తం మరిగిపోయింది. ఇక అక్కడ ఏం జరుగుతుంది? విష్ణువు ఏం చేస్తాడు? లోకమంతా భయపడే సంఘటన, సాక్షాత్తు దేవుని గుండెపై మానవుడు కాలుతో తన్నే ఆ క్షణం ఏం జరగబోతుంది? ఆ ఒక్క తన్ను తిరుమల చరిత్రను ఎలా మార్చేసింది? అత్యంత కీలకమైన ఘట్టము ఎపిసోడ్ మూడులో చూద్దాము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.